డైనోసార్ రాలా, మళ్ళా పట్టుకో, డైనోసార్ పట్టుకో. సైడ్. ఓకే. డాల్ఫిన్. అదే రెడ్ది. ఇది డాల్ఫిన్. నిలబెట్టి పట్టుకో, నిలబెట్టు ఇట్ట. ఇది పట్టుకో. కానీ ఫాస్ట్గా ఒకటి పట్టుకో, తీసేస్తున్నా. వీడియోకి వచ్చే విధంగా పట్టుకో. ఓకే, అవి అవసరం లేదు. ఇది ఆడు వీడియో. ఇది పాండా, టైగర్. చాలు. పాండా. చాలు. ఇది చిరుత. ఇది ఇట్లా పట్టుకోవాలా? నేను ఎట్ట చెప్పింది ఇట్ట. అది. పాములు మెల్ల వేసుకో, మెల్ల వేసుకో, అప్పుడే మెల్ల వేసుకో, అప్పుడే మా పాప భయపడేది. ఇదేంది ఇదే? ఓకే, ఫైన్. ఇది చూసిల్లా? పట్టుకో. చూసిల్లా? అన్నీ అయిపోయినాయా? నెక్స్ట్.